నిన్న రాత్రి విజయవాడలో సీఎం జగన్ పై జరిగిన దాడితో వైసీపీ లీడర్లు క్యాడర్ భగ్గుమంటున్నారు. ఎన్నికల వేళ విజయవాడలో సీఎం జగన్ పై గుర్తు తెలియని వ్యక్తులు రాయితో దాడి చేయడం కలకలం రేపింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా బస్సు యాత్ర చేస్తున్న సీఎం జగన్ పై విజయవాడ సింగ్ నగర్ ప్రాంతంలో అగంతకులు రాయి విసరడంతో ఆయన ఎడమ కన్ను పై భాగంలో గాయమైంది. సీఎం జగన్ పై దాడిని తీవ్రంగా ఖండించారు మంత్రులు, వైసీపీ నేతలు. జగన్ కు వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక కూటమి నేతలు రగిలిపోతున్నారని పలువురు వైసీపీ నేతలు విమర్శించారు. కుట్రతోనే జగన్ పై దాడి జరిగిందన్నారు వైసీపీ సీనియర్ నేత సజ్జల రామకృష్ణారెడ్డి. ఎయిర్ గన్ లాంటి దానితో అటాక్ చేయడంపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇది cold blooded planned murder attempt అన్నారు సజ్జల. దాడి వెనుక చంద్రబాబు ప్రమేయం ఉండొచ్చని విజయసాయి కూడా అంటున్నారు. రాజకీయంగా ఎదుర్కోలేకే ప్రతిపక్షాలు ఇలా దాడులకు దిగుతున్నాయన్నారు వైవి సుబ్బారెడ్డి. ఈ దాడి వెనుక ప్రతిపక్షం పెద్దల హస్తం ఉందని కొడాలి నాని కూడా ఆరోపించారు. సో ఈ దాడిపై వైసీపీ నేతల రియాక్షన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఒక ముఖ్యమంత్రి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి ఉందంటే దీని వెనక చాలా మంది పెద్దలు ఉన్నారు. చంద్రబాబు చెప్తే ఈ పచ్చ కుక్కలు, ఈ తెలుగు తమ్ముళ్ళు కులాన్మాదంతో ముదిరిపోయినటువంటి పిచ్చి పరాకాష్ఠకెక్కినటువంటి కొంతమంది వ్యక్తులు చంద్రబాబు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి చేత్తో కొడితే ఈ రకమైనటువంటి కార్యక్రమం జరుగుతుందా?
చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు కుటిల రాజకీయాలు చేసి కరెంట్ ఆపించి మరి టార్గెట్ చేయడం మనం అందరం కూడా గమనిస్తున్నాం. ప్రజలకి అండగా నిలబడకుండా ప్రజలకి మంచి చేసే జగన్ లాంటి వాళ్ళని టార్గెట్ చేసే వాళ్ళని బుద్ధి చెప్పాలని కూడా కోరుకుంటున్నాం.
ఇది ఖచ్చితంగా ఇదేం వ్యక్తిగత కారణాలతో ఎవరు ఈ దాడి చేయలేదు. ఖచ్చితంగా రాజకీయ ప్రేరిత బ్యాక్గ్రౌండ్ అయితే రాజకీయ కోణం అయితే 100%.
ఇది cold blooded planned murder attempt అని మేము అనుకుంటున్నాం.
ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం. దీని వెనుక చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం.
ఒక్క ఇంచు మిస్ అయ్యి ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి కంటికి గాయమయ్యే పరిస్థితి. ఈరోజు కనీసం ఎవడు చేశాడు, ఏం చేశాడు, ఖచ్చితంగా వాడు ఎవడో దొరక్క మానడు, వాడు మూల్యం చెల్లించగా మానదు.
హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి. కేవలం అధికారం కోసం పార్టీ అధినేతని తుదముట్టించాలనే ఆలోచన చేయడం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు. వాళ్ళకి మన గెలుపు కోసం, రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదర మనిషిని తుదముట్టించాలనే ఆలోచన చాలా సిగ్గుచేటు, బాధాకరం అండి.
ఇంత పెద్ద ఎత్తున ఆయనకి హాని తలపెట్టాలని చెప్పిన ప్రయత్నం జరిగింది రాత్రి. ఇది ఒక హత్యా ప్రయత్నం అనమాట. ఈ రకమైనటువంటి దాడి ఇది వేరే వాళ్ళ పని ఎవరిది కాదు, ఖచ్చితంగా కుట్రదే. కుట్ర అంటే ఈ రాష్ట్రంలో గుర్తొచ్చేది మనకి చంద్రబాబు నాయుడు.
షార్ప్ ఆబ్జెక్ట్ అది నేను అనుకుంటున్నది ఎయిర్ గన్కి సంబంధించినటువంటి పెల్లెట్ అనుకుంటాను. అది ఆయన కనతకు గురిపెట్టి ఏం చేశారనేసి నేను అనుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ప్రమాదమే జరగాలని కోరుకున్నారు.
అచ్చెన్నాయుడు గారికి ఎంత బాధ్యత ఉంది, లోకేష్ నాయుడు గారికి ఎంత బాధ్యత ఉంది? వాళ్ళు ట్విట్టర్లో ఏం పెడతారంటే ఈ రాయి వాళ్ళే వేయించుకున్నారు. అంటే ఇంత అన్యాయంగా దుర్మార్గమైన ఆలోచనలు, ఈ దుర్మార్గమైన పద్ధతులు ఏవైతే ఉన్నాయో ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తున్నారు.
ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీకు అలిపిరిలో జరిగిన సంఘటన కూడా డ్రామానా చెప్పండి? ఆ రోజు మీకు అలిపిరిలో ఏదైతే జరిగిందో, జరిగిన వెంటనే ఎలక్షన్ పెట్టావు అంటే అది డ్రామా ఒక.
ఎదుర్కోలేము ఎలక్షన్స్లో ప్రజాస్పందన పోయిన 2019 కన్నా ఇప్పుడు ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పి కుట్రపూరితంగా దీన్ని ఆయన ప్రాణానికి హాని కలిగించే విధంగా ఈ అటాక్ చేయాలని సంకల్పించిన వాళ్ళు ఎవరైనా సరే దాన్ని నిగ్గుతేల్చే కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళ అతన్ని అంతమొందించే కార్యక్రమంలో నువ్వు ఈ రకమైన చర్యలు తీసుకుంటున్నావంటే నీకు ఎన్నతో పెట్టిన విద్యుత్ ఎన్ని పొట్లు పడుతావు. నువ్వు ఏ రకంగా వంగవీటి మోహన రంగా గారిని హత్య చేయించావో అది నీకు తెలుసు. నువ్వు దుర్మార్గం చేస్తున్నావో, మల్లెల బాబ్జీని ఏ రకంగా చంపించావో అందరికీ బాహాటంగా తెలుసు.
దాడికి దిగడం అనేది చాలా బాధాకరం. ఎంతసేపు కూడా జగనన్న మీద రాజకీయంగా కుట్ర చేయాలి, జగనన్నని ఈ ముఖ్యమంత్రి పదవి నుండి దించేయాలి. ఎప్పుడు పవన్ కళ్యాణ్ అంటూ ఉంటాడు కదా, దించేస్తాను, దించడం కోసమే నా పార్టీ ఉంది, నా జెండా ఉందని, అందుకే అక్కడ తాకట్టు పెట్టుకున్నాడు వెళ్ళి.
రాజకీయంగా ఎదుర్కోలేక భౌతిక దాడులకు పాల్పడటం అనేది సిగ్గుచేటు కదా చంద్రబాబు నాయుడు. ఇది దుర్మార్గమైన క్రీడ కదా, నీకు అలవాటు ఇది. ఇది ఒక దుర్మార్గానికి చంద్రబాబు నాయుడు ఒడికట్టాడు. ఇది తెలుగుదేశం పార్టీ చేసిన దాడి అని చెప్పేసి నేనైతే ముక్త కంఠంతో చెప్తాను.
అత్యంత హేయమైన చర్య. అందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దాడి వెనకాల ఉన్నవాళ్ళు, చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు తప్పకుండా పూర్తిగా చట్టం ముందుకు రావాలా, వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి తట్టుకోలేని స్థితిలో ప్రతిపక్షాలు జరిపించినటువంటి కుట్రలో భాగమే నిన్న జరిగినటువంటి దాడిగా అభివర్ణించాల్సినటువంటి అవసరం ఉంది. చంద్రబాబు నైజం ఏంటి? తానే ఒక అబద్ధం చెప్తాడు, దాని మీదే దాన్ని ప్రచారం చేస్తూ ఉంటాడు.
ఓర్వలేక చూడలేక కక్షపూరితంగా చాలా ఆలోచన చేసి ఒక షార్ప్ షూటర్తో చేసిన ఒక హత్య యత్నం అని చెప్పి కూడా చెప్పొచ్చు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని హతమారిస్తేనే మాకు మనుగడ ఉంటుందని చెప్పని చంద్రబాబు నాయుడు అనుకున్నాడు కాబట్టి కావాలని జగన్మోహన్ రెడ్డి గారిని హతమార్చడానికి ఇది చేసిన కుట్ర. దీంట్లో ఎటువంటి ఆలోచన లేదు, ఎవరు కూడా దీన్ని విభేదించే పరిస్థితి లేదు. ఇది చంద్రబాబు నాయుడు చేసిన కుట్ర మాత్రమే ఇది.
చంద్రబాబు నాయుడు ఇప్పటికన్నా ఇటువంటి పాతకాలపు రాజకీయాలు, ఫ్యాక్షన్ రాజకీయాలు, ఇటువంటి దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం భయపడుతుందని చెప్పి అనుకుంటే వారి అమాయకత్వం.
ఎవరు చేశారు ఏంటనేది మాత్రం పోలీసులు వెంటనే ఇన్వెస్టిగేట్ చేసి ప్రాపర్గా చెప్పాలి. నాకు తెలిసి అయితే ఇది ప్రతిపక్షాల కుట్ర కోణంగా నేను చూస్తున్నాను.